ಜಯಮನ್ನ ಹರ್ಷವಾನ್ವಯ ಸಂಜಾ ನಾರಾಯಣಪದಾಶ್ರಿತಮನ್ನಾರಾಯಣ ವಂದೆ ಓಮಸ್ಮದ್ಗುರುಭ್ಯೋ ನಮಃ ಕಲ್ಯಾಣತ್ರಯ ಕಾಧ ಪ್ರದಯಿ ಶ್ರೀಮದ್ మంగళ ఆశీ వైభవంతో మన శ్రీవైకుంఠపురం శ్రీ విరాడి వెంకటేశ్వర స్వామివారి క్షేత్రంలో ధనుర్మాసోత్సవాలు అత్యంత వైభవంగా మనం తొలగించుకుంటూ డిసెంబర్ పదహారవ తారీఖు మొదలుకొని జనవరి పద్నాలుగో తారీఖు వరకు ఈ ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభోపేతంగా సాంప్రదాయంగా మనం జరుపుకునే ప్రయత్నం చేస్తున్నాం వేలాది మంది భక్తులు ప్రతినిచ్చ స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు అందులో భాగంగా ఆరో తారీఖున అద్భుతమైనటువంటి ఉత్సవం జో వికాసం చేత నిర్వహించబడుతున్నటువంటి విశేషమైనటువంటి సేవా కార్యక్రమం రథయాత్ర ఉత్సవం రథయాత్ర సంగారెడ్డి శ్రీ వైకుంఠపురం వరకు రంగరంగ వైభవం చేయవచ్చు భక్తుల భజనలు కోలా గోవింద నామస్మరణతో కూడుకుని సంగారెడ్డి పట్టణం అంతా కూడా భగవంతుడి యొక్క వైభవాన్ని ఆయన అనుగ్రహాన్ని పంచాలి అనేటువంటి అద్భుతమైనటువంటి స్నానం చేత మనం చేసుకుంటున్న విశేష కార్యక్రమాలు భక్తులందరూ వేలాదిగా ఈ కార్యక్రమాలు అనుభవిస్తారు అట్లాగే మనకు జనవరి పదవ తారీఖు వైకుంఠ ముక్కోటి ఏకాదశి పర్వదినం ఉన్నది ఆ పర్వదినాన ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా సుమారుగా లక్షన్నర పై భక్తులు శ్రీవాసి దర్శించుకుంటారు అని ఒక అంచనా ఉన్నది దానికి తగినట్లుగా జయశిం నారాయణ శాతం కూర్చున్నారు అట్లాగే జగన్నాథ పర్యారాధన సేవా శ్రీ శ్రీగోకులం గోశాల ట్రస్ట్ వారు అట్లాగే యువ వికాసం మహిళా వికాసం వారి ఆధ్వర్యంలో చక్కటి ఏర్పాట్లు జరుగుతున్నాయి భగవంతుని సేవించుకునేటువంటి భక్తులకు దర్శనార్థం ఇచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా భగవత్ సేవ సజావుగా సక్రమంగా సకాలంలో చేసుకునేటువంటి అన్ని ఏర్పాట్లు మనం చేస్తున్నాం అట్లాగే మనకు ఈ ఉత్సవ పరిసమాప్తిగా ధనుర్మాసోత్సవ పరిసమాప్తిగా గోదా రంగనాథుల కళ్యాణ మహోత్సవం జరుగుతుంది భోగి పండుగ రోజున భోగి అంటే లోకంలో ఉండే పరమ భోగమైనటువంటి సేవ పరమ భోగ్యమైన పరమ విశేషమైన సేవకే భోగము భోగి అంటాం అలాంటి భోగి మన గోదమ్మ భగవంతుణ్ణి పొంది లోకంలో పరమ విశేషమైనటువంటి భోగత్వం ఏమిటి అంటే భగవంతుని పొందటం అలా పొంది తరించినటువంటి ఆ పండుగను గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవంతో అత్యంత వైభవంగా పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారంగా ఆచార్య అనుగ్యగా వైభవంగా పొంది పద్నాలుగో తారీఖున ఈ పర్వదిన ఉత్సవాలలో అలసి సొలిసిపోయి ఉన్నటువంటి గోదమ్మను రంగనాథుని ఏకాంత సేవా కార్యక్రమంగా ఊంజల్ సేవా కార్యక్రమంగా ఒక విశేషమైనటువంటి ఉత్సవం కీర్తన వైభవంతో ఆర్తాభిషన్నా భీతా ఘోరేష్ట వ్యాధిషు వర్తమానా సంకీర్త్య నారాయణ శబ్ద మాత్రం విముక్త దుఃఖాశిలో భవంతి అని మనకు భగవద్గీతలో విష్ణు సహస్రనామ పారాయణుడు చెప్పినట్టుగా భగవంతుడిని కీర్తనంతో ఆయన అలసినటువంటి ఆ అలసడంతా కూడా పోయినట్టుగా చక్కటి కీర్తనలతో భజనలతో భగవంతుడు సేవించేటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం పద్నాలుగో తారీఖున జరుపుతాం మనం పదిహేనవ తారీఖున ఈ లోకానికి అంతటి కూడా సకల మంగళాలు శుభాలు కలగాలి అని ఆవిర్భవించినటువంటి స్వయంభూమూర్తి సర్వమంగళాదేవి అమ్మవారి యొక్క ఆవిర్భావోత్సవాన్ని మనం సశాస్త్రీయంగా క్షేత్రంలో జరుపుకుంటాం భగవద్భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని హరించాలి అని మీ ద్వారా పత్రికాముఖంగా మీడియా ద్వారా లోకానికి అలాగే ప్రత్యేకించి హిందూ భావన కలిగినటువంటి వైదిక ధర్మాన్ని విశ్వసిస్తున్నటువంటి లోకమందరూ కూడా ఈ భగవత్ సేవలో పాల్గొని ధరిస్తారు అని ఆహ్వానం పొందుతూ da će se i manarajena čata